Hello అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. This is Gautami.
ఈరోజు గుత్తి వంకాయ కర్రీని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. అంతకన్నా ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. సో ముందుగా ప్యాన్ పెట్టుకొని అందులో హాఫ్ కప్ వరకు పల్లీల్ని యాడ్ చేస్తున్నాను. తర్వాత రెండు టేబుల్ స్పూన్ల వరకు నువ్వుల్ని యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు కారానికి తగినట్టుగా ఎండుమిర్చిని యాడ్ చేసుకోవాలి. ఇందులో ఎండు కొబ్బరిని కూడా యాడ్ చేసుకోవచ్చు, నేను యాడ్ చేయట్లేదండి. సో ఎండు కొబ్బరి వేసుకుంటే డిఫరెంట్ టేస్ట్ ఉంటుంది ఇంకా. సో ఇవి బాగా రోస్ట్ చేసేసుకొని బాగా చల్లారిన తర్వాత మిక్సీ చేసుకోవాలి. సో లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి, హై ఫ్లేమ్ పెడితే మాత్రం మాడిపోతుంది. ఇప్పుడు వంకాయల్ని ఇలా గుత్తులాగా కట్ చేసుకోవాలి. సో ఇలా ఫోర్ స్లిట్స్ కింద కట్ చేసుకుంటే బాగుంటుంది. ఒక ప్యాన్ పెట్టుకొని ఫోర్ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు వంకాయల్ని అందులో ఫ్రై చేసుకోవాలి. వంకాయలు ఒక ఎయిటీ పర్సెంట్ కుక్ అయ్యేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలండి. లో టు మీడియం ఫ్లేమ్ పెట్టుకొని వంకాయల్ని బాగా మగ్గనివ్వాలి. వంకాయలు బాగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు కూడా ఫ్రై చేసుకొని పక్కకు తీసేసుకోవాలి. సో ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత మనకు ఆల్మోస్ట్ కుక్ అయిపోయినట్టే, ఒక ఎయిటీ పర్సెంట్ కుక్ అయినట్టండి. సో తర్వాత మనం ఎక్కువసేపు కుక్ చేయము కర్రీ చేసిన తర్వాత. సో దాని గురించి ముందుగా ఇలా ఫ్రై చేసుకొని పెట్టుకుంటే బాగుంటుంది. ఇప్పుడు ఫ్రై అయిపోయిన వంకాయల్ని తీసి పక్కకు పెట్టేసుకోవాలి.
ఇప్పుడు అదే ప్యాన్లో ఆల్రెడీ కొంచెం ఆయిల్ ఉంటుంది కాబట్టి ఇంకొక టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వరకు యాడ్ చేసుకోవాలి.
అందులోనే మనం పోపుని యాడ్ చేసుకోవాలి. సో ముందుగా అయితే హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక రెండు ఎండుమిర్చి ఇలా చిన్నగా కట్ చేసుకొని వేసుకోండి. తర్వాత ఒక కప్పు వరకు చిన్నగా తరిగిన ఆనియన్స్ని కూడా వేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఆనియన్స్ బాగా ఫ్రై అవ్వడానికి అందులో ముందుగానే హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ని యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత అందులో హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, half tablespoon garam masala powder, ఒక టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని హాఫ్ టేబుల్ స్పూన్ కారం యాడ్ చేసుకోండి. ఆల్రెడీ ఎండుమిర్చి వేసాం కాబట్టి కారం కొంచెం ఎక్కువే ఉంటుంది. ఇప్పుడు పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత అందులో హాఫ్ కప్ వరకు చింతపండు రసాన్ని యాడ్ చేస్తున్నాను. సో చింతపండు రసం వేసిన తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఆయిల్ సెపరేట్ అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇలా ఆయిల్ సెపరేట్ అవుతున్నప్పుడు ముందుగానే మనం తయారు చేసి పెట్టుకున్న పల్లీలు నువ్వుల పొడి ఉంది కదండి, అది వేసుకోవాలి. సో అది వేసుకున్న తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఒక రెండు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. సో ఇలా కొంచెం కుక్ అయిన తర్వాత అందులో ఒక హాఫ్ గ్లాస్ వరకు వాటర్ని యాడ్ చేస్తున్నాను. వాటర్ కూడా బాగా కుక్ అయ్యి దగ్గర పడుతున్నప్పుడు ముందుగానే మనం ఫ్రై చేసి పెట్టుకున్న వంకాయలను కూడా యాడ్ చేసుకోవాలి. వంకాయలు వేసిన తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఒక five to ten minutes లో ఫ్లేమ్లో కుక్ చేసుకుంటే సరిపోతుంది. గుత్తి వంకాయ కూర ఎప్పుడు ఒకేలా కాకుండా ఇలా డిఫరెంట్ స్టైల్లో కూడా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది టేస్ట్. ఈ రెసిపీ కనుక నచ్చితే ఒక్క లైక్ చేయండి. Thank you so much for watching.